హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే మనం రెసిపీ బుక్లో నూనె మాగాయ, ఇది ఆంధ్ర స్పెషల్ అండి. చూస్తూనే నోరూరిపోతున్నది కదా. ఈ రెసిపీ ఎంత రుచిగా ఉంటుందో తెలుసా? సమ్మర్లో మాత్రమే పెట్టుకొని సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయొచ్చండి ఈ రెసిపీతో. అంత టేస్టీ అయిన రెసిపీ అండి ఇది. ఆవకాయకి ఈక్వల్గా ఉంటుంది దీని రుచి. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా సులభంగా చేసుకునేట్టు ప్రిపేర్ చేస్తున్నా అండి ఈ రెసిపీని. నేనైతే ఇందుకోసం ఒక 9 అంటుమామిడికాయలను తీసుకున్నాను. ఈ 9 అంటుమామిడికాయలకి పైన ముచ్చిక తీయలేదండి. అలాగే నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఒక 2 గంటల సేపు నానబెట్టి తర్వాత వాటిని శుభ్రంగా పొడి బట్టతో తుడుచుకొని ఫ్యాన్ గాలి కింద ఒక గంట సేపు అయితే ఆరబెట్టుకున్నాను. ఈ కాయలైతే మా చెట్టు కాయలండి ఇవి. మేము ఎప్పుడైనా ఆవకాయలు కానీ మాగాయ కానీ పెట్టినా ఈ కాయలతోనే పెట్టుకుంటామండి. ఇప్పుడు నేను ఒక గంట సేపు ఆరిన తర్వాత వాటికి పైన ఉన్నటువంటి చెక్కును తీసేస్తున్నాను పీలర్ సహాయంతో. ఇలా ప్రతి కాయకు చెక్కునైతే తీసుకోవాలి. చూశారు కదా, ఈ మాదిరిగా మొత్తం అన్ని కాయలకు ఇలాగే చెక్కు తీసుకోవాలి. చూశారు కదా, ఈ మాదిరిగా నేనైతే 9 కాయలకు ఈ మాదిరిగా తొక్కు అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చాకుని కానీ కత్తిపీట కానీ ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకొని మొదట పైనున్న ముచ్చకని కట్ చేసి సన్నగా చెవుకున్నట్టుగా తీసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా పెద్ద ముక్కలుగా అయితే వాటిని 2-3 ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం కాయలన్నింటినీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ని అయితే చేసేయండి. చూశారు కదా, నేను మొత్తం మామిడికాయలన్నీ ఈ మాదిరిగా సన్నగా తరిగి అయితే పెట్టుకున్నాను. ఇలా తరుక్కున్న దానికి నేను ఒక కాఫీ లోటాడు టేబుల్ సాల్ట్ని వేసుకున్నాను. పర్వాలేదండి, మనం కల్లుప్పు కానీ టేబుల్ సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ యూస్ చేసిన సాల్ట్ అయితే టాటా సాల్ట్. అలాగే నేను తీసుకున్న ఆ లోటాలోకి పావు కప్పు పసుపుని కూడా వేసుకున్నాను. ముక్కలను అయితే కొలుచుకొని అక్కర్లేదండి, ఎందుకంటే మనం కొలత వేసుకొని కొలతల ప్రకారం వేసుకున్నా అంటే మామిడికాయలు కొన్ని మామిడికాయలు అయితే పులుపు ఎక్కువగా ఉంటాయి, కొన్ని మామిడికాయలు అయితే పులుపు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఎందుకైనా మంచిది మనం ఉప్పు కొద్దిగా తక్కువగా వేసుకోవడమే బెటర్ అండి. నేను ఇక్కడ అంటి మామిడికాయలు తీసుకున్నాను, అవి ఎప్పుడైనా కొంచెం పులుపు తక్కువగానే ఉంటాయి కాబట్టి నేను కొద్దిగా తక్కువగానే ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కనుక తగ్గినట్టు అనిపిస్తే మనం పచ్చడి కలుపుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఆ డబ్బాకి మూత పెట్టి ఈ ముక్కలన్నిటినీ 3 రోజుల పాటు చక్కగా ఊరనివ్వాలి. ఇలా ఊరినప్పుడు ఇందులో ఉన్నటువంటి మామిడికాయల రసం బయటకు వస్తుంది. అలా 3 రోజుల పాటు దీన్ని ఊరనివ్వాలి. 3 రోజులైన తర్వాత మనం డబ్బా తెరిచి చూస్తే మనం డబ్బా నిండుగా వేసుకున్నాం కదండి ముక్కలు, చూసారు కదా ముక్కాలు దాకా అయిపోయాయి. ఇప్పుడు ఒక వడుపుడు బుట్ట తీసుకొని దాని కింద ఒక పాత్రను పెట్టి మనం ఊరపెట్టుకున్నటువంటి ఈ మామిడికాయల ముక్కలన్నింటినీ జ్యూస్ని పిండుకుంటూ ఈ కంటైనర్లో వేయాలి. ఇలా వేస్తే అవన్నీ ఫిల్టర్ అయ్యి నీళ్లు కిందకు చేరుతాయి. చూసారు కదా, ఈ మాదిర పిండుకొని ఈ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ పిండి కంటైనర్లో వేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకొని శుభ్రంగా ఉన్నటువంటిది దాంట్లో ఈ ముక్కలన్నింటినీ వేసి బాగా పిండి దానిపైన ఒక వెయిట్ని పెట్టామంటే అందులో ఉన్న జ్యూస్ మొత్తం బయటకు వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఆ ముక్కలన్నిటినీ 2-3 తాంబాళాలకు వేసుకొని బయట ఎండలో 3 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణలి పెట్టి అందులో ఒక 50 గ్రాముల దాకా మెంతుల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. మెంతులు అయితే మాడకుండా ఉండాలి. ఇలా వేయించుకున్న ఈ మెంతుల్ని ఒక చిన్న పాత్రలో వేసి మెంతులు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లారిన ఈ మెంతుల్ని మెత్తగా అయితే పొడి చేసుకోవాలి. ఇప్పుడు అదే బాణట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అందులో పావు చెంచా మెంతులు, అలాగే ఒక 2 స్పూన్ల దాకా ఆవాలు కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇలా ఆవాలు వేగిన తర్వాత అందులో ఒక 2-3 చెంచాల దాకా ఇంగు పొడిని వేసుకోవాలి. ఇంగు పొడి ఎంత వేసుకుంటే అంత బాగా ఉంటుందండి ఫ్లేవరు. మాగాయకి మెయిన్గా ఇంగు వాసనే చాలా రుచినిస్తుంది. అలాగే ఇంగు వేసిన తర్వాత ఒక 7-8 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని పోపును రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పోపు అయితే బాగా చల్లారాలండి, కొద్దిగా కూడా వేడి ఉండకూడదు. ఇప్పుడు పోపును తీసి పక్కన పెట్టుకొని అదే పొయ్యి మీద మనం 1 లీటర్ దాకా నేను వేరుశనగ పప్పు నూనె తీసుకున్నానండి. ఇది వేరుశనగ పప్పు నూనె కానీ లేక నువ్వు పప్పు నూనె కానీ ఏదైనా బాగుంటుందండి. నువ్వు పప్పు నూనె అయితే మరీ శ్రేష్టం, కానీ నేను ఇక్కడైతే వేరుశనగ పప్పు నూనె తీసుకున్నాను. దీన్ని కొద్దిగా వేడి చేసుకోవాలి, మరీ తెరలాల్సిన అవసరం అయితే లేదు. చూశారు కదా, మనం రెడీ చేసుకున్నటువంటి మాగాయ ముక్కలు మెత్తగా ఉన్నాయి. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే ఊటనైతే నేను ఎండలో పెట్టలేదండి, ఒక్కరోజు మాత్రం ఎండలో పెట్టుకున్నాను. ఒక్కరోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ ఊటను ఒక బేసిన్లో వేసుకొని దానికి నేను ఏ లోటా అయితే ఉప్పును తీసుకున్నానో అదే లోటాతో 2 గ్లాసుల మిరప్పొడిని వేసుకున్నాను. ఇలా మిరప్పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా వేయించుకున్నటువంటి మెంతుల పొడిని పావు గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువగా ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కాచి చల్లార్చి పెట్టుకున్నటువంటి ఆయిల్ని కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత మనము ఒక్కసారి ఆ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేట్టు ఈ ఆయిల్ని ఆ పొడులని రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి మాగాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇలా అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మాగాయ ముక్కలు కూడా చాలా మెత్తగా ఉన్నాయండి. మరీ పళపళ ఇరిగిపోయేట్టుగా నేనైతే వీటిని ఎండబెట్టలేదు. ఇలా ఎండబెట్టామంటే మనకి ఊట తగ్గినప్పుడు అవి మెత్తబడ్డానికి బాగా టైం తీసుకుంటుంది. అలాగే కాకుండా కొద్దిగా గట్టిగా ఉన్న ఫీలింగ్ కూడా వస్తుంది. చూశారు కదా, ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చేత్తోనే వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మరికొద్దిగా కూడా ఆయిల్ని చేర్చుకోవాలి. ఇలా చేర్చుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది ఆయిల్. ఈ స్టేజ్లో మీకు ఉప్పు తగ్గింది అనిపిస్తే ఇక్కడ మీ టేస్ట్కి తగినట్టుగా అందులో ఉప్పును చేర్చుకోవచ్చు. చేర్చుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ముందుగా రెడీ చేసుకున్నటువంటి పోపును కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఏ కంటైనర్లో అయితే మాగాయని పెట్టుకున్నామో అదే కంటైనర్లో మనం కలుపుకున్నటువంటి ఈ మాగాయ పచ్చడిని వేసి మూత పెట్టి మరొక 3 రోజుల పాటు ఈ పచ్చడిని ఊరనివ్వాలి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసేయండి. మీరు చేసే లైక్ మన ఛానల్కి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మనము ఈ డబ్బాకి మూత పెట్టేసి పక్కన పెట్టుకొని 3 రోజుల పాటు ఊరనివ్వాలి. ఈ 3 రోజుల్లో రోజుకోసారి అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూశారు కదా, చక్కగా నూనె ఎంత బాగా పైకి వచ్చిందో, అంటే పర్ఫెక్ట్గా మాగాయికి నూనె సరిపోయిందండి. నేను తీసుకున్న ఈ 9 మాగాయలకి నాకు దాదాపుగా 3/4 లీటర్ ఆయిల్ అయితే పట్టింది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బేసిన్లో వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఏదైనా ఒక కంటైనర్లో కానీ జాడీలో కానీ పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవైతే ఉంటుందండి పచ్చడి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఒక చిన్న డబ్బాలో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే తడి స్పూన్ అయితే పెట్టకూడదండి. తడి చేతిని కానీ తడి స్పూన్ని కానీ పెట్టకూడదు. అలా తడి స్పూన్ని కనుక మనం పెట్టామంటే పచ్చడి పాడైపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో, నోట్లో నీళ్ళైతే ఊరుతున్నాయి కదండి పచ్చడి ఇప్పుడే తినేయాలని. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు మనం దీన్ని ఇంకొక కంటైనర్లో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం అంటే మనకు సంవత్సరం దాకా నిలవ ఉంటుందండి ఈ పచ్చడి. చూశారు కదండి, నేను పెట్టిన ఈ మాగాయ నిలవ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఓ మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు మరి.